జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుట్టపైకి వెళ్తున్నాం మిత్రులారా. ఎంత సమయం పడుతుందో కాస్త సమయం వేచి చూడండి. వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మనందరిపై ఎల్లవేళ ఉండాలని, అలాగే ఈరోజు మీరు చేపట్టిన పనులు సకాలంలో విజయం సాధించాలని, మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామిని కోరుకుంటూ మిత్రులందరికీ సకల శుభాల శుభోదయ శుభాకాంక్షలు. మన వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుస్తాడు. మీరు కోరుకోండి మిత్రులారా, కోరుకున్న తర్వాతనే అయిన తర్వాత రండి, మొక్కులు చెల్లించుకోండి. స్వామివారి దివ్య ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. అలాగే మనకు రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి పది కిలోమీటర్ కాదు, పద్నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుంది మిత్రులారా స్వామివారి గుడి నిర్మాణం గుడి వరకు కూడా. అలాగే తంగళ్లపల్లి నుండి పదకొండు కిలోమీటర్లు వస్తుంది. సిద్దిపేట నుండి ఇట్లా ఇల్లంతకుంట మీదుగా కూడా ఇల్లంతకుంట నుండి ఎనిమిది కిలోమీటర్ దూరం ఉంటుంది స్వామివారి గుడి. అలాగే దర్శించుకునేవారు తప్పకుండా రాగలరు. టూ వీలర్ ఫోర్ వీలర్ ఏదైనా స్వామివారి వద్దకు వెళ్ళే సౌకర్యం, రోడ్డు సదుపాయం కల్పించాము. ఇంకా కూడా త్వరలో ఇంకా మంచిగా రోడ్డు ఇంకా బాగా చేద్దామని అనుకుంటున్నాం. మనకు స్వామివారి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం మిత్రులారా. అలాగే మీరు కో-, తప్పకుండా కోరిన కోరికలు నెరవేరుతాడు, స్వామివారి ఆశీస్సులు ఉంటాయి. హైదరాబాద్ నుండి కూడా వచ్చి వెళ్తుర్రు మా స్వామివారి సన్నిధికి.
గుట్ట కింద బోరు వేసి గుట్టపైకి స్వామివారి దగ్గరికి నీళ్లు కూడా తీసుకురావడం జరిగింది. కావున భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఉన్నాయి. కరెంటు గురించి అని సోలార్లు పెట్టాము నా రాత్రికి లైట్ల గురించి. తర్వాత ఇప్పుడు సే కరెంటు ఆ ఎస్టిమేషన్ కూడా అయింది, పద్నాలుగు లక్షల చిల్లర అయింది గుట్ట కింద నుండి మీది వరకు. దాన్ని శాంక్షన్ అయితే మనకు రోడ్డు పంటి ఇప్పుడు దేవుని స్వామివారి సన్నిధి వరకు కూడా రోడ్డు రోడ్డు వైపు నుండి లైట్లు వెలుగుతూనే ఉంటాయి. అలాగే సీసీ రోడ్డు కూడా త్వరలోనే అవుతుంది. స్వామివారి సన్నిధి దగ్గరికి చేరుకుంటున్నాం మిత్రులారా. గుట్ట కింద నుండి స్వామివారి దగ్గరికి కిలోమీటర్న్నర దూరం ఉంటుంది మిత్రులారా, గ్రహించగలరు. కింద నుండి ఇప్పుడు దాదాపు ఇక్కడికి వచ్చే వరకు నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు పట్టింది. ఇదే స్వామివారి గుడి. స్వామివారి సన్నిధికి చేరు.